Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ స్వీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మన సీఎం, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ రైతుల పడ్డ కష్టాలను అనేది గమనించామని, రైతులకు తోడుగా భరోసాగా ఉంటామన్నట్లు రైతు భరోసాతో పాటు రైతు రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని EKYC కొత్త లిస్ట్ అప్డేట్ని అయితే ఓపెన్ చేశారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే కింద కనిపిస్తున్న red colour subscribe button click చేసి అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎందుకంటే ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే మీ మొబైల్కే వస్తుందన్నమాట. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే కొత్త లిస్ట్ అనేది అంటే EKYC చేయించుకోవడానికి లింక్ అయితే ఓపెన్ చేశారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ప్రతి ఒక్కరూ మోర్ అనే పైన టచ్ చేసి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ అనేది టచ్ చేయడం వల్ల ఈకేవైసీకి సంబంధించిన కొత్త అప్డేట్ అనేది ప్రతి ఒక్కరూ అయిందా లేదా అని తెలుసుకోవచ్చు. EKYC అనేది రైతులకు అవ్వకపోతే వారు వెంటనే అయితే వారి మీ సేవా కేంద్రంలో అయితే పట్టా పాస్బుక్కి EKYC అనేది చేయించుకోవచ్చు. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చేయించుకోవాలి. ఇలా చేయించుకున్న రైతులకి వారు పట్టా పాస్బుక్ పైన కానీ లేదా గోల్డ్ లోన్ పైన కానీ తీసుకున్న రుణాన్ని అయితే మాఫీ చేయడానికి ముఖ్యంగా ఉపయోగపడుతుంది అన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. మరెన్నో వివరాల కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Thank you.